ఐడియా వీడియో అంగన్వాడీ మరియు నర్సరీ పిల్లల తల్లుల కొరకు. నమస్కారం. నేటి సమావేశానికి మీ అందరికీ స్వాగతం. గత వారం ఐడియా వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం కృత్యం మరియు వయసు వారీగా వర్క్షీట్ మరియు అందమైన కుక్క. ఈ వీడియో గురించిన మీ అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. ఇప్పుడు మీతో తెచ్చిన వర్క్షీట్ను చేతిలో పట్టుకొని ఫోటో తీయండి. ఫోటో ప్రథమ్ ప్రతినిధికి పంపబడుతుంది. అప్పటి వరకు ఈ వీడియోను ఇక్కడ ఆపి ఉంచుదాం. పదండి, ఇప్పుడు చేసి చూద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. తల్లులందరూ ఒకే గీత మీద ఒకరి చేతులు మరొకరు కొంచెం పైకి పట్టుకొని వరుసలో నిలబడాలి. ఒక తల్లి కళ్ళకు గంతలు కట్టుకుంటుంది. ఆ తల్లి మిగిలిన తల్లుల చేతిలోంచి సాఫీగా వెళ్ళడాన్ని గమనించండి. ఏ తల్లి అయితే ఎవరినీ తాకకుండా మార్గాన్ని దాటుతుందో ఆ తల్లి విజేత అవుతుంది. ఈ కృత్యం పూర్తి అయ్యే వరకు ఈ వీడియోను ఇక్కడ ఆపి ఉంచుదాం. పదండి, నేటి కృత్యాలను చేద్దాము. దాని పేరు కొంచెం కొత్తగా నేర్చుకుందాం. ఒక్కోసారి ఇంట్లో చపాతీలు మిగులుతాయి కాబట్టి ఆ చపాతీని ఉపయోగించి మనం సరదాగా ఏదైనా తినవచ్చు. రండి, అవేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఈ వీడియో నుండి మీరు ఎలా ప్రయోజనం పొందవచ్చు? తల్లులందరూ గ్రూప్లో చెప్పండి. పదండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేయిద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. ఇంట్లో సరదా ఆటల క్రమం 1. పిల్లలను చుట్టుపక్కలకు తీసుకువెళ్ళండి. జంతువులను గుర్తించండి. ఉదాహరణకు దాని రంగు, అది ఏమి తింటుంది, అది ఎక్కడ నివసిస్తుంది, దాని స్వరం మొదలైనవి. మరియు ఆటల క్రమం 2. పిల్లలతో కలిసి విహారయాత్రకు వెళ్ళండి. పూలు, ఆకులు సేకరించండి. ఇప్పుడు సేకరించిన వస్తువులను మట్టిపై నొక్కడం ద్వారా ముద్రించండి. ఇచ్చిన వర్క్షీట్లో పిల్లల యొక్క వయసును బట్టి కృత్యాలు వివరించబడ్డాయి. వాటిని అర్థం చేసుకోండి మరియు వాటిని పిల్లలతో చేయించండి. ఇచ్చిన కృత్యాలు మరియు ఈ వర్క్షీట్ చేయడంలో పిల్లవాడు ఆనందించాడా? ఈ అనుభవాన్ని మాతో తప్పకుండా పంచుకోండి. నేటి కృత్యాలు ఇక్కడితో ముగిశాయి. ఇటువంటి మరిన్ని కొత్త సమాచారం మరియు కృత్యాలతో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని, మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.